లక్ష్మి, అయిన వాండ్లవని నా సోదరి పార్వతి అంత దూరం నుండి వస్తే అమ్మాయిని వారికి ఇవ్వడం నీకు ఇష్టం లేనప్పుడు మా మీద ఆశ పెట్టుకోవద్దని ఒక్క మాట చెబితే సబబుగా ఉంటుంది. కానీ అనరాని మాటలన్నావు. మాట పెదవి దాటితే పృథివి దాటుతుంది. బయట వెళ్ళిన మాటకు నీవు బానిస, నీలో ఉన్న మాటకు నీవు రాజువి. ఆరడుగుల మనిషి యొక్క వ్యక్తిత్వం తెలియాలి అంటే రెండు అంగుళాల నాలుక వల్ల తెలుస్తుంది. ముప్పై రెండు పళ్ళ మధ్య నాలుక నలగకుండా మెదులుతోంది చూడండి దాని శక్తి. మాట మనిషిని మహిలోన మహితు చేయు, ఆ మాట వక్రించిన వానిని అధము చేయు. ప్రాణం పోసినా ఇదే, ప్రాణం తీసినా ఇదే, బ్రహ్మరథం పట్టినా ఇదే, బడిత పూజ చేసినా ఇదే. ఇదే ఆయుధం. కూరగాయలు తరగచ్చు, పీకలు తెగ్గొయ్యచ్చు. కాబట్టి ఇక్కడ ఉన్నది జ్ఞానం, ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు, విచక్షణ. పూర్వకాలంలో కడుపులో ఉండేటువంటి బిడ్డ మంచి సద్బుద్ధులు కలిగిన వాడు భూమి మీద పడాలని గర్భిణీ స్త్రీలు ఏం చేసేవారండి? రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత గ్రంథాలు పఠనం చేసేవారు. సాత్వికమైన ఆహారం తీసుకునేవారు, మనసు నిర్మలంగా ఉంచుకునేవారు, హరికథలు వినేవారు, సంగీతాన్ని ఆస్వాదించేవారు, వేళకు విశ్రాంతి తీసుకునేవారు, పెద్దలు చెప్పే సలహాలు సూచనలు పాటించేవారు. పుట్టే బిడ్డ మీద అది ప్రభావం చూపిస్తుంది. బుద్ధివంతుడైన వాడు ఒక ప్రహ్లాదుడు, ఒక మార్కండేయుడు, ఒక ధ్రువుడు అటువంటి బిడ్డలకు జన్మనిచ్చేవారు. బిడ్డను మోసే సమయంలో తల్లి ఎటువంటి మానసిక స్థితి కలిగి ఉంటుందో బిడ్డ మీద అది ప్రభావం చూపిస్తుంది. ఎప్పుడు ఆవిడ ఆనందంగా ఉంచాలి. అందుకే ఆవిడ ఏం కోరినా తీర్చాలి, కోరితే తీర్చాలని ఒక నిండు గర్భిణి పది నెలలు నిండినా ప్రసవించడం లేదని భర్త అడిగాడు, ఏమిటి నీ కోరిక చెప్పు తీరుస్తాను. ఏమండి నాకు బంగారపు వడ్డాణం కావాలి. ఏమంటే అది కోరిక. ఇటువంటి కోరికలు కోరితే ఆయన ఏమైపోతాడు చూడండి, పాపం ముఖం ఎత్తుకోలేకపోతున్నాడు. గమప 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 ని పప మగ గమప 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 ని ప ప మ గ గ మ ప స ని ప ని ప ప మ ప మ గ స గ మ ప ని స స మ గ స స ని స ని ప ప ని ని స ని ప మ ప ప ని ప మ ప మ గ స ప ప మ గ మ ప ప ని ప ప మ గ మ ప స ని ప మ ప ని మ ప మ గ స గ మ గ మ ప ని ప మ ప ని స ని ప ని స గ మ గ స స స ని ప ప ప మ గ స. దయచేసి మా ఇంట కొలువైన దేవి, దయచేసి మా ఇంట కొలువైన దేవి, జయలక్ష్మి వరలక్ష్మి మహాలక్ష్మి తల్లి, దయచేసి మా ఇంట కొలువైన దేవి. నయనానందము నీ దివ్య రూపము, నయనానందము నీ దివ్య రూపము, భయమేల మాకు నీ అభయం ఉండగను, దయచేసి మా ఇంట కొలువైన దేవి. అలా వైకుంఠమున పాల సంద్రమున, అలా వైకుంఠమున పాల సంద్రమున, కలలు వేయి కొలువ శేషకల్పమున, జలజనాభుని దివ్య వక్షస్థలమున, శ్రీలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సంతాన లక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సంతాన లక్ష్మి ఘన వీర విజయలక్ష్మి గజలక్ష్మి కనక మహాలక్ష్మి సౌందర్య లక్ష్మి జ్ఞానలక్ష్మి విద్యా సౌభాగ్యలక్ష్మి వినోదింతునమ్మా నిన్ను దశనామములతో వినోదింతునమ్మా నిన్ను దశనామములతో వలపులందుగు ప్రియముగా కమలాలయ తల్లి దయచేసి మా ఇంట కొలువైన దేవి. తల్లి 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 తల్లి. మహాలక్ష్మి కటాక్షం మాకు ఉండాలి కావాలి అనుకున్న వారు మాత్రం చప్పట్లు కొట్టండి. అందరికీ కావాలి. చిన్న ముఖం చేసుకుని పార్వతీదేవి కైలాసానికి చేరుకున్నది. అంతా అర్థమైంది ఈశ్వరులకు. భార్య నోటి వెంటే వినాలనుకున్నాడు ఆయన. దేవి, మరి వైకుంఠానికి వెళ్ళావు, విశేషాలేమిటి అన్నాడు ఆయన. విశేషాలకేమి, అందరూ బాగున్నారు. ఓహో, అంత బాగున్నారా? వెళ్ళిన పని కాయా పండా? కాయ కాదు పండు కాదు. ఓహో, కుళ్ళిపోయిందనమాట. రాయబార విశేషాలు ఆమూలాగ్రం చెప్పవేమిటి దేవి అన్నాడు. చెప్పేదేమున్నదండి, రాయబారం రాద్ధాంత సిద్ధాంతాలతో రసాభసాయినది. వారు ఐశ్వర్యవంతులట, మనం అన్న వస్త్రాలు లేని అభాగ్యులమట, వారికి అంతఃపురాల్లో నివాసమట, మనకు కొండ గుహల్లో కొంపట. ఇంకా చెప్పాలి అంటే వారిది ఎవరెస్ట్, మనది ఫారెస్ట్. నోటుకొచ్చినట్లు నిందించారండి. ఇందులో వారు అనడానికి మనం పడడానికి ఏమున్నది, ఇదంతా మనకున్న సంపదే కదా అన్నాడు. సంతృప్తిని మించిన సంపద మరొకటి లేదు. మరొక్క మాట ఈ సందర్భంగా, సంపాదించడం మాత్రమే సంపాదన కాదు, పొదుపుగా ఖర్చు పెట్టడం కూడా సంపాదనతోనే సమానం. ఇది మా కళాకారుల దగ్గర మాత్రం చెయ్యద్ద పని, ఇంకెక్కడైనా ఇక్కడ నిషిద్ధం, దానికి విరుద్ధం. జై ఇందిరారమణ గోవింద హరి. బ్రతుకు బండిని నడిపే ఇంధనం ధనం. ఏమండి, నిజంగా మార్కెట్లో ప్రతి వ్యాధికి మందు దొరుకుతుంది, మనోవ్యాధికి మందు లేదన్నారు. మనోవ్యాధికి కూడా మందు వెయ్యగలిగేవాడు ఒక్క కళాకారుడు మాత్రమే. ఇది గర్వంతో చెప్పే మాట. ఇది ఉచిత వైద్య శిబిరం. ఏ జన్మలోనో గంధర్వుడైతేనే ఈ జన్మలో గాయకుడై పుడతాడు. జయంతిరారమణ గోవింద. పోనీలే దేవి, మన అబ్బాయికి ఏం తక్కువ, మరో మంచి సంబంధం చూద్దాం అన్నాడు. మనిషి ఎప్పుడూ కూడా జ్ఞానాన్ని విడిచిపెట్టకూడదు. అందుకే అన్నమాచార్యుల వారు అంటారు, ఎన్నడో విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ నా. వెంకన్న, నా విన్నపాన్ని ఆలకించవా? ఎప్పుడయ్యా నా జ్ఞానం పరిఢవిల్లేది అని. ఎన్నడో విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ, ఎన్నడో విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ. పాసిన పాయము బంధములు ఆశదేహముందన్నాళ్ళు, కోసిన తొలగవు కోరికలు, కోసిన తొలగవు కోరికలు, గాసిలే చిత్తము కలిగెనన్నాళ్ళు ఎన్నడూ విజ్ఞానమిక నాకు విందపమిదే శ్రీ వెంకటనాథ. పాహి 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 పాహి. సీతాదేవిని మునిపత్నులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు అమ్మ నీవు ఎవరు అని ప్రశ్నిస్తే దశరథ మహారాజు గారి పెద్ద కోడల్ని, జనకుని కూతుర్ని, వారికి అర్ధాంగిని, నా పేరు సీత అని సమాధానం చెప్పేదట. అంటే మొట్టమొదట మామగారి పేరు దశరథ మహారాజు గారి పెద్ద కోడల్ని, తర్వాత జన్మనిచ్చిన కన్నతండ్రి జనకుని కూతుర్ని, వారికి అర్ధాంగిని, అంటే భర్త పేరు ఉచ్చరించకూడదు కాబట్టి వారికి అర్ధాంగిని, నా పేరు సీత అని సమాధానం ఇచ్చేదట. ఏ అత్తగారిని మనం అమ్మలా భావిస్తామో ఆవిడ కోడల్ని కూతురులా చూస్తుంది. రోజులు దొర్లిపోతూ ఉన్నాయి, కాలమే సమాధానమిస్తుంది. దానికి జ్ఞాపక శక్తి ఎక్కువ, మనకు మరపెక్కువ. ఒకానొక సమయంలో దేవి రాబోయేటువంటి కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయదలిచాను. వ్రత నియమం ప్రకారం సబ్రాహ్మణోత్తమునకు రుద్రాక్ష తూకం గల బంగారం దానమివ్వదలిచాను. మరి మీ వదిన దగ్గరికి వెళ్ళి మహాలక్ష్మిని అచ్చంగా ఈ రుద్రాక్షను త్రాసులో వేసి బంగారంతో తూచి ఎంత బంగారం తూగుతుందో అంతా ఇవ్వమని నా మాటగా చెప్పు. భవిష్యత్తులో మనకు కలిసి వచ్చినప్పుడు అసలు వడ్డీ, చక్రవడ్డీ, బారు వడ్డీ కూడా వేసి ఇచ్చేద్దామని నా మాటగా చెప్పని చెప్పి పంపించాడండి ఈశ్వరుడు. ఇదే లీల. ఈ సన్నివేశంతో, ఈ ఘట్టంతో కథ ముగుస్తుంది.
మహాతల్లి నందివాహనం మీద బయలుదేరి వెళుతోంది. అటుగా నారద మహర్షి గానం చేస్తూ వస్తున్నాడు. భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, గంగాధర శంకర కరుణాకర, గంగాధర శంకర కరుణాకర, మా భవ భవ సాగర తారక. భో శంభో శివ శంభో స్వయంభో, గంగాధర శంకర కరుణాకర కరుణాకర, మా భవ భవ సాగర తారక. నిర్గుణ పరబ్రహ్మ స్వరూప, నిర్గుణ పరబ్రహ్మ స్వరూప, గమ గమ భూత ప్రపంచరహిత, నిజ గుణ నిహిత నితాంత అనంత, నిజ గుణ నిహిత నితాంత అనంత, ఆనంద అతిశయ అక్షయ దివిత దివిత దివి దివి కిట కిట దోం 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 దరి కిట దరి కిట కిట దో దివిత దివిత దివి దివి కిట కిట దోం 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 దరి కిట దరి కిట కిట దో మదంగ మునివర వందిత ఈశా, సర్వ దిగంబర వేష్టి సర్వేశ, నిత్య నిరంజన నృత్య నటేశ, నిత్య నిరంజన నృత్య నటేశ ఈశ సర్వేశ సర్వేశ. దివిత దివిత దివి దివి కిట కిట దో దోం దోం దరి కిట దరి కిట కిట దో మతంగ మునివర వందిత ఈశ, సర్వ దిగంబర వేష్టి సర్వేశ, నిత్య నిరంజన నృత్య నటేశ ఈశ సర్వేశ సర్వేశ శంభో.
నా హరికథా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయదలుచుకున్న వారు ఈ ఫోన్ నెంబర్స్కి సంప్రదించగలరు.